అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మనకిక వారాహిదేవి నవరాత్రులు అయితే రాబోతున్నాయి కదండి. చాలామందికి వారాహిదేవి నవరాత్రుల గురించి కొన్ని సందేహాలు అయితే ఉంటూ ఉన్నాయి, అవి అడుగుతూ ఉన్నారు. మనకి ఇక గురువారం నుంచి జూన్ ఇరవై ఆరవ తారీఖు నుంచి ఈ నవరాత్రులు మొదలవుతున్నాయి కాబట్టి ఒక్కసారి ఈ వీడియోని చూసుకొని మీరు దాన్ని బట్టి ఎటువంటి సందేహం లేకుండా అమ్మవారి పూజను చేసుకోగలుగుతారన్న ఉద్దేశంతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ముందుగా అడుగుతుంది, అసలు ఈ మూడమి అంటున్నారు కదా, మూడంలో చేసుకోవచ్చు అనేది. మనము మూడంలో కొన్ని శుభకార్యాలు చేయం, అంటే గృహప్రవేశాలను కానీ, పెళ్ళిళ్ళు కానీ, అలాగే ఏదైనా బారసాలాలు కానీ, అవి చాలా వరకు శుభకార్యాలు చేయరు. కానీ దైవ ఆరాధన అనేది ఎప్పుడైనా చేయొచ్చు. ఏదైనా మనకి కష్టం కలగకూడదు, అలాగే మన కోరికలు నెరవేరాలనే కదా మనం చేస్తుంది. మరి దైవ ఆరాధనకు అమ్మవారి పూజకి మూడమి అడ్డే ఉంది. ఇదేమీ కూడా పట్టించుకోకుండా మూడం అనేది కూడా అమ్మవారి పూజకి చేసుకోవచ్చు. వారాహీదేవి నవరాత్రులను మీరు ఫస్ట్ సారి మొదలు పెడుతున్న వాళ్ళు మూడంలో చేసుకోకూడదేమో, ఇది కొంతమంది అంటున్నది అని చెప్పి చాలామంది అదే రిపీటెడ్గా అడుగుతున్నారండి. అలా ఏమీ లేదండి. అమ్మవారి పూజని మూడంలో కూడా చేసుకుంటేనే ఇంకా మంచిది. ఏదైనా అడ్డంకులున్నా, మనకేదైనా అపజయాలున్నా, శత్రు సమస్యలున్నా, మరి ఏదైనా సమస్య నుంచి బయటపడటానికి ఇంకా అమ్మ ఆరాధన చేసుకుంటేనే చాలా మంచిది. కాబట్టి మూడమిలో అయినా ఫస్ట్ సారి మొదలు పెడుతున్న వాళ్ళైనా వారాహిదేవి నవరాత్రులు చేసుకోవచ్చు. అమ్మవారి ఫోటో లేకపోతే ఎలా అనేది, అమ్మవారి ఫోటో లేదా విగ్రహం కానీ తెచ్చిపెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు అవి తెచ్చుకోలేకపోతే లలితాదేవి అమ్మవారి చిత్రపటం, దుర్గాదేవి అమ్మవారి చిత్రపటం, లేదంటే కనుక లక్ష్మీదేవినైనా సరే, లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి చిత్రపటాలు అందరిలో ఉంటాయి కదా. మీరు అతి సులువుగా ఎటువంటి ఆడంబరాలకి పోకుండా వారాహిదేవి నవరాత్రులు చేసుకోవాలి అనుకున్నప్పుడు మీరు లక్ష్మీదేవి చిత్రపటమైనా పెట్టుకోవచ్చు. మరి నైన్ డేస్ చేయాలా అంటే నవరాత్రులు కూడా ఇరవై ఆరు నుంచి మొదలయ్యి మనకి జూలై నాలుగు వరకు కూడా దశమి రోజు ఉద్వాసం చెప్తాం. అయితే మరి తొమ్మిది రోజులు చే సంకల్పం చే చేయాలి అని అనుకున్న వారు మీరు తొమ్మిది రోజులు చేయండి. ఒకవేళ తొమ్మిది రోజులు కుదరని వాళ్ళు ఒక్క రోజైనా చేయొచ్చు, మూడు రోజులు చేయొచ్చు, ఫస్ట్ మూడు రోజులు, చివరి మూడు రోజులు, మధ్యలో ఐదు రోజులు, లేదా ఏదో ఒక రోజు కుదిరినా కూడా చేసినా నవరాత్రులు పూజ చేసిన పూర్తి ఫలితం దక్కుతుంది. అయితే ఒక్క రోజు అనేది ముఖ్యమైనదని చూసుకుంటే అమ్మవారి తొమ్మిది రోజులు కదా, అమ్మవారికి తొమ్మిది సమానమైనవి. కాకపోతే ఒక్కొక్క తిథి అనేది ప్రత్యేకంగా చూస్తూ వస్తాం కనుక పంచమి తిథి అనేది అమ్మవారికి చాలా ఇష్టమని చెప్తారు. ఆ పంచమి తిథి రోజు చేసుకోవచ్చు. అష్టమి తిథి, ఇక చివరి రోజు నవమి. ఈ మూడు రోజులు కూడా చాలా మంచివండి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన తిథులు అనమాట. కాబట్టి ఆ రోజుల్లో చేసుకోవచ్చు. మరి ఇరవై ఆరు మనకి మొదలవుతుంటే ఇరవై ఆరు మార్నింగ్ పెట్టుకోవాలా, ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేయాలా అని అంటే ఎక్కువగా అమ్మవారికి సూర్యాస్తమయం తర్వాత నుంచి పూజ చేయాలి అని అంటారు. కానీ ఉదయం కూడా చేసుకోవచ్చు. మీరు ఏదైనా కలశము, అక్కడ దీపము, పీఠము ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ఇరవై ఆరు మార్నింగ్ కూడా చేసుకోవచ్చు. అయితే రెండు పూట్ల కూడా దీపారాధన చేస్తూ అమ్మవారికి పూజ చేయండి. అంటే ఇక్కడ ఉదయం చేయాలా పూజ అనేది పూర్తిగా, సాయంత్రం చేయాలా అని అంటే మనం ఏదైనా పూజను మొదలు పెడితే అమ్మవారి స్తోత్రాలు, అన్ని ఉపచారాలతో పూజ, అష్టోత్తరము, శ్లోకాలు, అమ్మవారి స్తుతులు ఏదైనా చదువుకోవాలి అని అనుకుంటే ఎక్కువ సమయం పడుతుంది. అప్పుడు మీకు మార్నింగ్ కుదురుతుందా, ఈవినింగ్ అంత టైం కేటాయించడం కుదురుతుందా చూసుకొని ఆ సమయంలో ఈ పూజా విధానాన్ని చేసుకోండి. అది ఉదయమా సాయంత్రమా? మీకు సాయంత్రం ఎక్కువ సమయం అంటే కాసేపు అమ్మవారి దగ్గర కూర్చొని ఇవన్నీ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని అనుకుంటే సాయంత్రం చేసుకుని ఉదయం మాత్రం తప్పనిసరిగా దీపారాధన చేసి మీరు చదివే టైం ఉంటే కనుక అష్టోత్తరం లేదా అమ్మవారి ద్వాదశ నామాలతో నేను ఒక వీడియో షేర్ చేశాను, ద్వాదశ నామ పూజ ఎలా చేసుకోవాలని. కనీసం ఆ పన్నెండు నామాలు చదవడానికి ఎంతో సమయం అయితే పట్టదండి. ఆ పన్నెండు నామాలైనా అమ్మవారికి చదువుకొని పాలో పండో నైవేద్యం పెట్టచ్చు. మీరు ఎక్కువ సమయం మేము పూజకి ఉదయం వేళలో కేటాయించగలము సమయాన్ని అంటే పొద్దునంతా యథావిధిగా చేసుకొని సాయంత్రం వేళలో దీపారాధన చేసి ఆ పన్నెండు నామాలు చదువుకొని అమ్మవారికి ఏదైనా నైవేద్యం పెట్టి హారతి ఇచ్చినా సరిపోతుంది. అంటే మీరు ఎక్కువసేపు ఏ సమయంలో ఉదయమా సాయంత్రమా ఎప్పుడు అమ్మవారికి ఎక్కువసేపు కూర్చొని చేసుకోగలము అనుకుని దాని ప్రకారం ఉదయమైనా సాయంత్రమైనా చేసుకోవచ్చు. విగ్రహము పటము పూజ అయిన తర్వాత ఏం చేయాలంటే మీ నిత్య పూజ మందిరంలో మీకు వీలు ఉంటే పెట్టుకోవడానికి పెట్టుకోండి, లేదంటే దాచుకోవచ్చండి. నేనైతే అలా నిత్య పూజ విగ్రహాలను పెట్టుకుంటున్నాను. మీరు కూడా అలా అంటే మీకుండే పూజా మందిరం ప్లేస్ని బట్టి కూడా అక్కడ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు జూన్ ఇరవై ఆరున మొదలు పెడుతున్నప్పుడు ఎప్పుడు పెట్టాలి పూజా పీఠం అంటే మీరు సాయంత్రం నుంచే పూజను మొదలు పెడుతున్నాం అనుకుంటే సాయంత్రం లోపల చిన్న చిన్న ఏర్పాట్లన్నీ చేసేసుకుని సాయంత్రం దీపారాధన చేసుకుని ఇక పూజను మొదలు పెట్టచ్చు. మేము ఉదయం నుంచే పూజను మొదలు పెడతాం అనుకున్నప్పుడు ఇరవై ఆరు ఉదయం కూడా పెట్టచ్చు. ఎందుకంటే కొంతమంది సూర్యాస్తమయం మాత్రమే అంటే రాత్రి వేళలో మాత్రమే చేస్తూ ఉంటారు కాబట్టి ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఇక పెళ్లి కాని వారు కానీ ఎటువంటి వారికి పూజన చేయొచ్చు. అమ్మ ఆరాధనకు వాళ్ళే చేయాలి వీళ్ళే చేయాలని రిస్ట్రిక్ట్ చేయాల్సిన ఇది మనకి లేదండి, ఆ హక్కు కూడా మనకి లేదు. ఎవరైనా చేసుకోవచ్చు. అయితే వీడియోస్ వచ్చేసి వాళ్ళు తమ పిల్లల కోసము తమ తమ కుటుంబ క్షేమం కోసం కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు కదా. కాకపోతే అటువంటి వాళ్ళు కుంకుమ పూజ చేయరు. మామూలుగా అమ్మవారికి పూలతోనూ లేదా అక్షింతలతోనూ అష్టోత్తరాలు లాంటివి చదువుకుంటూ అమ్మవారికి యథావిధిగా పూజను చేసుకోవచ్చు. పెళ్లి కాని వారు కూడా తమకు మంచి భర్త రావాలని లేదా తమ ప్రజెంట్ చదువుకుంటున్నట్లయితే మంచి స్థాయికి వెళ్ళాలని, ఉద్యోగాలు మంచి స్థాయికి వెళ్ళాలని ఆడవారు మగవారు ఎవరైనా చేయవచ్చు. పెళ్ళైన వారు ఎలాగో చేసుకుంటారు. ఇక ప్రెగ్నెంట్ లేడీస్ దగ్గరికి వస్తే ఎన్నో మంత్ వరకు చేయించంటే కొంతమందికి ఐదో నెల వరకు పూజలు చేసే ఆనవాయితీ ఇంట్లో ఉంటుంది. కొంతమందికి ఏడో నెల వచ్చే వరకు కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇది వాళ్ళ ఇంటి పద్ధతిని బట్టి చేసుకోవచ్చండి. ఏడో నెల నిండని వరకు వరకు కూడా మీరు పూజను చేసుకోవచ్చు. ఐదో నెల వరకే మా ఇంట్లో ఫస్ట్ నుంచి ఏ పూజలైనా చేస్తామండి అంటే అప్పటి వరకు. మరి వాళ్ళు ఏం చేయాలనంటే అమ్మవారి బుక్లో శ్లోకాలు ఏదైనా అష్టోత్తరాలు చదువుకోవచ్చండి. కడుపులో ఉన్న బిడ్డ కూడా చాలా మంచిది అవుతుంది. వాళ్ళు ప్రశాంతంగా కూర్చొని ఎవరైనా పూజ చేస్తున్నా ఇంట్లో లేదా వాళ్ళ ఇంట్లో మిగతా ఎవరైనా పెద్దవాళ్ళు ఉండి దీపారాధన చేస్తున్నా కదా, వీళ్ళు చక్కగా నమస్కారం చేసుకుని అమ్మవారికి అష్టోత్తరాలు లాంటివి మనసులో చదువుకోవచ్చు. అమ్మవారి శ్లోకాలు ఏదైనా చదువుకోవచ్చు బుక్లో చూసి. కలశం అఖండ దీపం గురించి వస్తే ఇది ఆనవాయితీ ఉంటే కలశం అఖండ దీపం పెట్టుకోండి. అఖండ దీపం ఉంటే ఇంట్లో చాలా నియమాలు ఉంటాయి. అంటే అఖండ దీపం కొండెక్కకుండా కంపల్సరీ ఎవరో ఒకళ్ళు సంరక్షించే విధంగా ఉండాలి, కలశం ఆనవాయితీ ఉండాలి, అటువంటి వాళ్ళు పెట్టుకోండి. కానీ వారాహిదేవి నవరాత్రులు అతి సులువుగానే చేసుకునే పద్ధతిలో అందరం కూడా గృహస్థులు అందరం కూడా చేసుకోవచ్చు. కాబట్టి కలశం అఖండ లే అఖండ దీపం లేకపోయినా కూడా అమ్మవారి నవరాత్రులు చేసుకోవచ్చండి. ఇది పెట్టాలని రూల్ అయితే ఏమీ లేదు. నిమ్మకాయల మాలను ఏ రోజు వేయచ్చంటే అమ్మవారికి నిత్యం కూడా ఈ తొమ్మిది రోజులు నిమ్మకాయల మాలను ఉంచవచ్చు. ముఖ్యంగా పంచమి తిథుల్లో అష్టమి తిథుల్లో వేస్తే ఇంకా చాలా మంచిది. కాబట్టి నిమ్మకాయల మాలను ఈ రోజే వేయాలనేం లేదు. అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్తారు కాబట్టి ఈ విధంగా వేసుకొని ఉంచుకోవచ్చు. ప్రదోషకాల సమయం అంటే సూర్యాస్తమయం తర్వాత ఆరు దాటిన దగ్గర నుంచి మనం ఈ పూజని చేసుకోవాల్సి ఉంటుంది. రాత్రి వేళలో ఎక్కువగా అమ్మవారికి కూడా ఏడు ఏడున్నర దాటిన తర్వాత నుంచైనా అమ్మవారికి పూజను చేసుకుంటూ ఉంటారు. నాన్ వెజ్ వండుతాం కానీ పూజ చేసుకున్న వారు తినము, మా ఇంట్లో మిగతా కుటుంబ సభ్యులు తింటారు, అది తప్పదండి మా ఇంట్లో మగవారికి అని అంటే కనుక. అటువంటప్పుడు మీరు ఇంట్లో వండి అమ్మవారికి ఏదైనా నివేదన చేయదలుచుకుంటే అవేవి కూడా స్టవ్ దగ్గర లేకుండా స్టవ్ నీట్గా క్లీన్గా తుడుచుకొని ఆ తర్వాత ఆ నైవేద్యాలు అమ్మవారికి వండటం కానీ, లేదంటే కనుక వండిన వాళ్ళు తలస్నానాన్ని అయితే తప్పనిసరిగా ఆచరించి మాత్రమే పూజను చేసుకోండి. ఎందుకంటే సహజంగా ఇంట్లో వాళ్ళ సపోర్ట్తోనే ఇటువంటి పూజలన్నీ చేసుకుంటూ ఉంటారు. అటువంటిప్పుడు వాళ్ళు కూడా తినకుండానే ఉండాలి. ఒకవేళ ఇక మీకు తప్పదు అనుకున్న పరిస్థితుల్లో మీరు వండుతున్నాం కానీ మేము తినట్లేదు అనుకుంటే శుచిగా శుభ్రంగా ఉంటూ తలస్నానాన్ని ఆచరించి వచ్చి మీరు అమ్మవారి పూజనైతే చేసుకోండి. పీరియడ్ ఫిఫ్త్ డే రోజు వచ్చేసి మారు స్నానాన్ని ఆచరించి అంటే మరొకసారి తలస్నానాన్ని ఆచరించి ఆడవారు పూజను చేసుకోవచ్చు. ఒకవేళ పూజ చేసేవారు కాకుండా ఇంట్లో ఉన్న పిల్లలు లేకపోతే మరొకరు పీరియడ్ వచ్చే అవకాశం ఉంటుంది కదా, అటువంటి వాళ్ళు ఈ పూజ రూమ్ కానీ ఇంట్లో కానీ దూరంగా ఉంటూ వాళ్ళు సపరేట్గా ఉండగలిగితే కనుక మీరు మిగతా వాళ్ళు పూజను ఆచరించవచ్చు. ఇంట్లో మొత్తంగా కలిపేసి అన్నీ ఇది ముట్టుకునేటట్లయితే కనుక పూజ చేయకూడదండి. ఇది అందరికీ తెలిసిందే, మరొకసారి అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే కొంతమంది చిన్నపిల్లలకి దూరంగా ఉండటం తెలియదు, వాళ్ళు స్కూల్కి వెళ్ళొస్తూ అంతా తాకుతూ ఉంటారు కదా, అటువంటిప్పుడు మీరు చేయకండి. వాళ్ళకి స్నానం అయిన తర్వాత ఈ తొమ్మిది రోజుల్లో ఒక్క రోజు చేసుకున్న చాలండి. మనం శుచిగా శుభ్రంగా ఉండి అమ్మవారి మీద భక్తితో ఒక్కరోజు చేసుకున్నా సరిపోతుంది. కాబట్టి మీ వీలుని చూసుకొని ఇబ్బంది పడకుండా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఏ ఒక్క రోజైనా మీరు చేసుకోదలుచుకున్నారో అలా చేసుకోండి. తొమ్మిది రోజులు ఇటువంటి అడ్డాలు ఏమీ లేవని అనుకుంటే అప్పుడు తొమ్మిది రోజులు చేసుకోండి. లేదా పీరియడ్ అయిన వాళ్ళు ఇంట్లో దూరంగా ఉంటూ మీకు సపోర్ట్ చేస్తే కనుక మీరు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ పూజ చేస్తున్న ఆడవారే అయితే కనుక మీరు దూరంగా ఉండండి. ఇంట్లో భర్త అయినా సరే రెండు పూట్ల అమ్మవారికి ఇంత దీపారాధన చేసి కనీసం పాలో పండో నైవేద్యం పెట్టగలిగినా సరిపోతుంది. అలా మీరు కాకపోయినా మిగతా వేరే కుటుంబ సభ్యులు పూజ చేసేటట్టయితే కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే కొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల రావు అనుకున్నది కూడా స్టార్ట్ చేసుకుంటారు అమ్మవారి పూజకి, అనుకోకుండా మధ్యలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంట్లో మగపిల్లలు అవ్వచ్చు, ఆడపిల్లలు అవ్వచ్చు, ఒకళ్ళకి ఇద్దరు ఉన్నారనుకోండి. ఒకళ్ళ సంకల్పం వాళ్ళకి వివాహం కలగాలని అయితే అమ్మాయికి, మరొక సంకల్పం ఉద్యోగ ప్రయత్నాలు అవ్వచ్చు, లేదా పై చదువులకు అవ్వచ్చు. అలాగే మగపిల్లలకి వివాహం కావాలనుకుంటే ఆడపిల్లలు పై చదువుల కోసం అవ్వచ్చు. ఇలా సంకల్పాలు అయితే రెండు పీఠాలు పెట్టంటే అలా ఏం కాదండి. అమ్మవారి దగ్గర ఒకే ఇంట్లో పూజ చేసుకుంటున్నప్పుడు ఎవరి సంకల్పం ఎవరి కోరిక వాళ్ళ అమ్మవారికి వినియోగించుకుంటారు కాబట్టి మీరు పూజ అంతా ఒకే చోట చేసుకోవచ్చు. సపరేట్ సపరేట్గా పీఠాలు పెట్టడం ఇన్నేం అవసరం లేదండి. సులువుగా అమ్మవారి చిత్రపటం లేదా విగ్రహం పెట్టుకోండి. మీ భక్తి శ్రద్ధలతో మీరు ఎంతవరకు చేయగలరు అమ్మవారి పూజని అంతవరకు చేసుకోండి, సరిపోతుంది. ఇలా పూజా మందిరంలో చేస్తే కనుక ఉద్వాసం చెప్పాలంటే ఇక్కడ కూడా ప్రత్యేకంగా పూజాపీఠం పెడితే మనము ఉద్వాసం చెప్తాం. ఒక్కరోజు చేసుకున్నా సరే మంగళ శుక్రవారాలు ఉద్వాసం చెప్పే రోజు కాకుండా చూసుకొని చేసుకోండి. లేదా తొమ్మిది రోజులు చేసిన వారైతే తొమ్మిది రోజు శుక్రవారం వచ్చింది కనుక దశమి రోజు శనివారం ఉద్వాసం చెప్తాం, ఐదవ తారీఖు జూలై ఐదవ తారీఖు. ఇలా పూజా మందిరంలో చేసినా కూడా ఉద్వాసం చెప్పాలంటే ఇక్కడ ఒకటి చూసుకోవాలండి. నిత్య పూజా మందిరంలో ఇంట్లో నిత్యం పూజ అంటే రోజు కూడా దీపారాధన పూజ చేసే అలవాటు ఉంటే అలా కొంతమంది చెప్పరు. కానీ ఈ నవరాత్రుల వరకే ప్రత్యేకంగా చేసుకుంటున్నారు కాబట్టి పదవ రోజు తప్పనిసరిగా వీళ్ళు కూడా ఉద్వాసం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే నిత్య పూజా మందిరంలో అమ్మవారిని అలా పెట్టి ఉంచారంటే మళ్ళీ ఎప్పుడో మేము పూజ చేస్తామంటే అవదండి. కాబట్టి అమ్మవారు మన ఇంట్లో ఉందని భావించి తొమ్మిది రోజులు పూజలు చేసిన వాళ్ళం నిత్యం కూడా పూజ చేస్తాము అనుకుంటే ఆ ఇంట్లో పర్లేదు, కానీ లేదంటే కనుక వీళ్ళు కూడా ఉద్వాసం చెప్పి మరుసటి రోజు మళ్ళీ కావాలంటే నిత్య పూజా మందిరంలో ఎలాగో దీపం పెడతాం కాబట్టి చేసుకోవాలి. కానీ ఇటువంటి ప్రత్యేక నవరాత్రులు చేస్తున్నప్పుడు నిత్య పూజా మందిరంలో కూడా ఉద్వాసం చెప్పాల్సి ఉంటుంది. ఆ ఇంట్లో నిత్య పూజ అలవాటు లేకపోతే తప్పనిసరిగా ఉద్వాసం చెప్పాలి. కంద దీపం అనేది పెడతాం కదా ప్రత్యేకంగా అమ్మవారికి, ఏ రోజున పెట్టచ్చంటే అమ్మవారికి ఈ కంద దీపం కూడా ఎప్పుడైనా పెట్టచ్చండి తొమ్మిది రోజుల్లో. ముఖ్యంగా పంచమి రోజు, అష్టమి రోజు కూడా అమ్మవారికి కంద దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. భూమిలో పండింది కాబట్టి అమ్మవారికి ఈ దీపం అంటే చాలా ఇష్టమని ఈ దీపాన్ని వెలిగించి అమ్మవారికి పూజ చేసుకున్న వాళ్ళకి శత్రు సమ సమస్యలు ఏమైనా ఉన్నా, భూతగాదాలు ఏదన్నా సొ వీటి నుంచి బయటపడతారట. అంతేకాకుండా వివాహ సమస్యలు, సంతాన సమస్యలు అవ్వచ్చు, ఏదైనా అమ్మ అని శరణు కోరితే అమ్మ తీరుస్తుందని చెప్తారు. అందుకని ఈ దీపాన్ని ప్రత్యేకంగా వెలిగించుకుంటూ ఉంటారు. మీరు లలితాదేవి రూపంలో లేదా లక్ష్మీదేవి రూపంలో కూడా ఆరాధన చేసుకోవచ్చు. రోజు తలస్నానాన్ని చేయాలా అంటే నవరాత్రులు చేసిన వారు తలస్నానాన్ని ఆచరిస్తూ ఉంటారండి. అయితే ఒకవేళ ఆరోగ్యపరంగా బాలేని వాళ్ళు కంఠ స్నానం అంటే నార్మల్ స్నానం ఆచరించి పసుపు నీళ్ళు చల్లుకోవడం కానీ లేదా గంగా నీళ్ళు ఉంటే అవి చల్లుకోవడం కానీ చేయండి. అయితే ఒక పూట భోజనం చేస్తే మంచిది. అంటే ఏదైనా ఒక పూట భోజనం చేసి ఒక పూట టిఫిన్ లాంటివి తినాలి. ఉపవాసం పూర్తిగా ఉండాలని ఏం లేదు. ఉండి చేస్తామనుకున్న వాళ్ళు రాత్రి భోజనం చేయండి. లేదా మధ్యాహ్నం భోజనం చేసిన వాళ్ళైతే రాత్రి పలహారం తింటే మంచిది. నేల మీద పడుకోవాలని అంటారు నవరాత్రులు చేస్తున్న వారు. అయితే అది దీక్ష తీసుకున్న వాళ్ళైతే తప్పనిసరిగా నేల మీద పడుకుంటూ ఉంటారండి. లేదా ఆరోగ్యం బాగాలేని వాళ్ళైతే ఇటువంటివి ఏమీ పాటించక్కర్లేదు. మీరు సులువుగానే చిన్న చిన్న నియమాల వరకు కుదిరినంత వరకు పాటిస్తూ అతి సులువుగానే పూజన చేసుకోండి. నవరాత్రులు చేస్తుంటే చెప్పులు వేసుకోకూడదని అడిగారు. అవి దీక్ష తీసుకున్న వాళ్ళు వేసుకోరండి. మామూలుగా ఇంట్లో మనం పూజలు చేస్తున్న వాళ్ళం బయటకు వెళ్తున్నప్పుడు చెప్పులు వేసుకుంటాం. ఒక దీక్ష చేపట్టిన వాళ్ళు మాత్రమే చెప్పులు వేసుకోరు. ఇవండి ఎక్కువగా వారాహి నవరాత్రుల గురించి నేను అడిగినవి. నాకు తెలిసి మీకు ఎటువంటి సందేహాలు ఉండవని అనుకుంటున్నాను. నేను అతి సులువుగానే పూజా విధానం షేర్ చేశాను. ఏ రోజు ఏ దీపంతో అమ్మవారికి ఎలా పూజ చేసుకోవాలనేది నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. నన్ను అడిగిన మీ సందేహాలకి నేను ఈ సమాధానాలు ఇచ్చినవి మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా మీకు డౌట్స్ వస్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. మీరందరూ కూడా వారాహి నవరాత్రి అమ్మవారి పూజను చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతవరకు సెలవు. నమస్కారం.